సి బెలగల్ మండలం సి బెలగల్ గ్రామంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంను ఆకస్మిక తనిఖీ చేసిన కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి.
అమౌంట్ అయితే ఎవరికి రాలేదు సార్. ఈ స్థలదాత వాళ్ళు అడిగారు సార్. స్థలదాత వాళ్ళు అడిగారు.
ఇక్కడ విద్యార్థులకు ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి.
వాళ్ళు ఇచ్చాం సార్. వాళ్ళు ఇచ్చాం సార్.
అలాగే విద్యార్థులకు మెను ప్రకారం భోజనం పెడుతున్నారా లేదా అని ప్రిన్సిపాల్ ను అడిగి తెలుసుకున్న బొగ్గుల దస్తగిరి.
ఇంకా అయిపోయింది సార్. స్థలదాతకి ఇచ్చాం.
ఈయన వెంట టీడీపీ నాయకులు పోలకల్ అమర్నాథ్, చిన్న తిమ్మప్ప, ఎమ్మెల్యే ఈరన్న, ధనుంజయుడు, మాజీ జెడ్పీటీసీ చంద్రశేఖర్, సోమన్న తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు ఇచ్చాం సార్. మీకు లెటర్ ప్యాడ్ రాసి ఇచ్చాం సార్.
నేను లెటర్ పంపించాను.
ఇచ్చాం ఇచ్చాం సార్. ఇప్పుడైతే సీట్లు పిల్లలు అయిపోయింది సార్. అయిపోయింది సార్. అట్లా ఉండదు సార్. పై పైనుండి వస్తుంది సార్ వాటర్.
చెప్పాను మీకు.